అందరికీ నమస్తే అండి. షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా ఇచ్చిన తర్వాత పాత కాంగ్రెస్ భావజాలం ఉన్న వాళ్ళు చాలామందిలో ఆశలు చిగురించాయి. సర్లే, రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలుగా షర్మిల గారిలో మంచి వాక్చాతుర్యం ఉంది, సబ్జెక్ట్ ఉంది, తెలివితేటలు ఉన్నాయి, దాంతోపాటు చరిష్మా కూడా ఉంది రాజకీయ వారసురాలుగా. కాబట్టి ఖచ్చితంగా ఆమె పార్టీని లీడ్ చేస్తారు, పార్టీని నెట్టుకొస్తారు, ఓట్ బ్యాంక్ పెంచుతారు. ఈ ఎన్నికలకు ఒక 3-4% ఓట్ బ్యాంక్ వచ్చినా 2029 ఎన్నికల నాటికి ఒక 10%, 12%, 15% ఓట్ బ్యాంక్ పెంచుతారు. అసెంబ్లీలో గత 3 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాతినిధ్యం లేని కాంగ్రెస్కి వచ్చే ఎన్నికల్లో అయినా కనీసం ఒక 5 సీట్లు 10 సీట్లు దక్కుతాయి అని ఒక నమ్మకం ఉండేది ఏడాది కిందట. కానీ ఇప్పుడు ఆ నమ్మకం ఉందా లేదా అంటే లేదు. అసలు షర్మిల గారు మంచి అవకాశం షర్మిల గారికి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వం కంప్లీట్గా కాంగ్రెస్ యాంటీ కదా. అసలు తెలుగుదేశం పార్టీ పుట్టిందే కాంగ్రెస్కి వ్యతిరేకంగా, బీజేపీ ఉన్నదే కాంగ్రెస్కి వ్యతిరేకంగా సెంట్రల్ లెవెల్లో మొత్తం దేశవ్యాప్తంగా. జనసేన కూడా కాంగ్రెస్ భావజాలానికి వ్యతిరేకం. మరి అలాంటప్పుడు కూటమి ప్రభుత్వాన్ని చీల్చి చెండాడే బాధ్యత షర్మిల గారికి ఉందా లేదా తప్పులకు దొరుకుతున్నప్పుడు? కానీ ఇప్పటికీ కూడా షర్మిల గారు ఒక బయటకు వచ్చి ఒక 10 మాటలు మాట్లాడితే అందులో 9 మాటలు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తూనే మాట్లాడతారు. అంటే కూటమి ప్రభుత్వాన్ని తమలపాకుతో కొడితే వైసీపీకి వచ్చేసరికి కర్రతో కొడుతున్నారు, ఇనప రాడ్డుతో కొడుతున్నారు. తనకు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ద్వేషం ఉంటే ఉండొచ్చు, వైసీపీ పట్ల ద్వేషం ఉంటే ఉండొచ్చు, అదంతా కూడా ఆమె వ్యక్తిగతమే. కానీ షర్మిల గారు చేయాల్సిందేంటి? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న ఓట్ బ్యాంక్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న పొలిటికల్ స్ట్రక్చర్ కానీ ఎక్కడి నుంచి వెళ్ళింది? కాంగ్రెస్ నుంచేగా వెళ్ళింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? కాంగ్రెస్ నుంచేగా పుట్టుకొచ్చింది. వైసీపీ పుట్టుకొచ్చి వైసీపీ రాజకీయ పార్టీగా పూర్తిగా అవతరించినప్పుడు కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఉన్న వాళ్ళే 90% మంది వైసీపీ కార్యకర్తలుగా వెళ్ళిపోయారు. 10% మంది మాకు రాజకీయాలు వద్దులే, ఇంకా చాలు మా పార్టీ ద్రోహం చేసిందని వెళ్ళిపోయారు. అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ క్యాడర్ టీడీపీలోకి వెళ్ళాల. మేబీ కాంగ్రెస్ పార్టీ నాయకులు టీడీపీలోకి బీజేపీలోకి వెళ్ళారు కొంతమంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది వైసీపీలోకి వెళ్ళారు. సోకాల్డ్ అప్పట్లో ఉన్న ధర్మాన గారు, బొత్స లాంటి వాళ్ళు, పురాతన కాంగ్రెస్ వాదులు అందరూ కూడా చాలామంది. సో మరి అంటే ఇప్పుడు వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంకు, వైసీపీకి ఉన్న పొలిటికల్ స్ట్రక్చరు కాంగ్రెస్ అయినప్పుడు, తమ పార్టీది అయినప్పుడు, తను ఆ పార్టీ నుంచి లాక్కోవాల్సి వచ్చినప్పుడు ఆ పార్టీ నుంచి లాక్కోవాలి. అట్ the same time ఇక్కడ అధికార పక్షాన్ని ఇరుకును పెట్టాలి.
కానీ షర్మిల గారు ఏం చేయట్లా. వారానికి ఒకసారి గెస్ట్ లాగా బయటకు రావడం, ఒక 10 మాటలు మీడియా ముందు మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక 8 తిట్లు తిట్టడం, కూటమి ప్రభుత్వాన్ని ఒక 2 చురకలు అంటించడం, వెళ్ళిపోవడం. పోనీ అంతర్గతంగా లోపాయికారిగా ఏమైనా పార్టీని బిల్డ్ చేస్తున్నారా? నియోజకవర్గ స్థాయిలో ఏమైనా గ్రౌండ్ లెవెల్లో నాయకత్వాన్ని బిల్డ్ చేస్తున్నారా? అది కూడా లేదు. ఆమె కనీసం అందుబాటులో కూడా ఉండరు. ఏ నాయకుడికి ఆమె దొరకరు, ఏ ఒక్క నియోజకవర్గ బాధ్యుడికి ఆమె దొరకరు. పార్టీ నాయకులకి ఎవరికైనా కష్టం వచ్చి కేసులు పెట్టినా సరే వాళ్ళకు ఫోన్లు చేసి అండగా ఉండడం ఉండదు, వాళ్ళ తరపున వెళ్ళడము ఉండదు. ఇది షర్మిల గారి మీద వస్తున్న కంప్లైంట్లు కాంగ్రెస్ పార్టీలో. నిజానికి కాంగ్రెస్ పార్టీ అనేది జనం మర్చిపోయారు. షర్మిల గారికి ఇచ్చిన తర్వాత కాస్త గుర్తొచ్చింది, ఆ తర్వాత మళ్ళీ మర్చిపోయారు. ఇప్పుడు శాశ్వతంగా మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. అసలు షర్మిల గారి చుట్టూ ఒక క్వార్టరీ ఉందండి. కాంగ్రెస్ పార్టీ క్వార్టరీ ఏంటండి? 1% ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీ క్వార్టరీ ఏంటి? అది కనీసం ఒక 15% 10% ఓట్ బ్యాంక్ ఉంది, అమ్మో ఒక పెద్ద లీడర్షిప్, ఒక పెద్ద పార్టీ ఇది, అసెంబ్లీలో కింగ్ మేకర్లుగా అవతరించే పార్టీ కాబట్టి క్వార్టరీ ఉంటే పర్లా. అసలు ఒక 1% 1.5% ఓట్ బ్యాంక్ ఉన్న వాళ్ళు క్వార్టరీలు ఏంటి? అసలు పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు జిల్లా స్థాయిలో రివ్యూలు పెట్టాలిగా, ప్రతి నియోజకవర్గాల వారీగా పొలిటికల్ స్ట్రక్చర్ నిర్మించే ప్రయత్నం చేయాలిగా. ఆ రోజుకు ఒక పార్టీ ఇన్ఛార్జిని, లేదా రోజుకు ఒకరొద్దు, రోజు ఇదే పని అవసరంలా, వారం రోజులు, ఒక వారంలో ఒక 3 రోజుల పాటు నియోజకవర్గాల వారీగా పార్టీలు ఇన్ఛార్జీలను పిలిపించుకొని మీ నియోజకవర్గంలో పరిస్థితి ఏంటి, వైసీపీలో ఉన్న పాత వైసీపీ స్ట్రక్చర్ని, పాత కాంగ్రెస్ వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకోండి, ఒక చిన్నపాటి మీటింగ్ పెట్టండి. చిన్నపాటి మీటింగ్, మరీ పెద్దదంటే లక్షల్లో ఖర్చు అవుద్ది, ఓ చిన్నపాటి మీటింగ్ పెట్టండి, లేదా నా దగ్గరికి పార్టీ ఆఫీస్కి తీసుకురండి అని చెప్పి ఏదో అలా మోటివేట్ చేయొచ్చుగా. చేయట్లా, రాజకీయం చేయట్లా, పార్టీని పట్టించుకోవట్లా, అపాయింట్మెంట్ ఇవ్వట్లా, క్యాడర్కి టచ్లోకి వెళ్ళట్లా, నాయకులకు టచ్లోకి వెళ్ళట్లా. ఓన్లీ క్వార్టరీతో ఆమె తరపున ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళు మాత్రమే నాయకులతో మాట్లాడతారు. మేడం గారితో మాట్లాడాలంటే మేడం గారు బిజీగా ఉన్నారు, ఎప్పుడు మాట్లాడతారో మళ్ళీ చెప్తామంటారు కానీ చెప్పరు. ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. సో పాపం దేశం స్థాయిలో, జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారేమో నరేంద్ర మోదీ గారిని ఎక్కి తొక్కేస్తున్నారు, ఇరుకును పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు కావచ్చు, జైరాం రమేష్ గారు కావచ్చు, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లు, ముదుర్లు, నాయకులు అందరూ కూడా. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, పక్కనున్న 2 రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది. అక్కడ రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు ఒక చోట, ఇంకో చోట సిద్ధరామయ్య గారు సీఎంగా ఉన్నారు. సో మనకున్న బార్డర్ స్టేట్లో పార్టీ అధికారంలో ఉంది. ఈ స్టేట్లో అట్లీస్ట్ నాయకత్వాన్ని పునర్నిర్మించే ప్రయత్నం జరగట్లా, పార్టీని కాస్త రీబిల్డ్ చేసే ప్రయత్నం జరగట్లా. Because of Sharmila గారు. షర్మిల గారు వలన ఓట్ బ్యాంక్ పెరుగుద్దేమో అనుకుంటే ఓట్ బ్యాంక్ తగ్గిపోతుంది, కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి. అసలు నూతన్ నాయుడికి సంబంధం ఏంటండి? నూతన్ నాయుడు మీకు తెలిసే ఉంటుంది, బిగ్ బాస్ కంటెస్టెంట్. అప్పుడెప్పుడో Bigg Boss first season second season Nutan Naidu అని వచ్చింది కదా, అతను కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ప్రజెంట్ ఒక నాయకుడు.
ఆయన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కొంతమంది గిఫ్ట్లు వెళ్తున్నాయంట, స్వీట్ ప్యాకెట్లు అవి ఇవి. కాంగ్రెస్ నూతన నాయుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని వస్తుందంట. నాకు అదేంటి ఆయనకి పార్టీకి సంబంధం ఏంటో తెలియదు. అఫ్ కోర్స్ మేబీ ఆయన కాంగ్రెస్ పార్టీలో లీడర్ కావచ్చు, రాష్ట్ర స్థాయి నాయకుడు ఏంటి ఆయన, ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడు అయితే అయి ఉంటాడు మేబీ. ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడు అయి ఉంటాడు. ఆయనకి ఏదో పార్టీ టికెట్ ఏదో కావాలేమో మేబీ. అంటే షర్మిల గారు ఎటువంటి నాయకులను ఎంకరేజ్ చేస్తున్నారు, షర్మిల గారి దగ్గర ఉన్న క్వార్టరీ ఎలా ఉంది, షర్మిల గారి దగ్గర ఉన్న లీడర్షిప్ ఎలా ఉంది అనేది వీలైతే పార్టీ పెద్దలు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలామంది సీనియర్ నాయకులు షర్మిల గారికి వ్యతిరేకంగా షర్మిల గారి మీద ఫిర్యాదు చేయడానికి ఢిల్లీ వెళ్దాం అనుకున్నారు. కానీ ఎందుకులే, వెళ్ళినా వాళ్ళు కూడా పట్టించుకుంటారో లేదో అని కొన్నాళ్ళు ఆగుదాంలే అని ఆగుతున్నారంట. Thank you.